అందరికీ నమస్కారం అండి. తార్ రోడ్ ఫేసింగ్తో ఉన్న 5 ఎకరాల వ్యవసాయ భూమి అండి. ఎక్సలెంట్ బిట్ ఇది. ఇది స్టార్టింగ్ ఈ గట్టు దగ్గర నుంచి ఇదిగోండి స్టార్టింగ్ ఈ గట్టు దగ్గర నుంచి దీంట్లో బోరు కూడా ఉంది. అదిగోండి బోరు వసతి ఉంది. రోడ్డు దగ్గర నుంచి రోడ్ ఫేస్ ఎంత ఉందో మీకు లైవ్లో ఉండండి. అంతా రోడ్ ఫేస్ అండి. నారుమడి వేసింది. ఇటు ఒక 2 చెక్కలు, అటు ఒక 3 చెక్కలు, మొత్తం 5 ఎకరాలు అండి. 5 ఎకరాలు బిట్టిది. చల్లపల్లి పామర్రు మెయిన్ రోడ్ నుంచి 2.5 కిలోమీటర్లు, సుమారుగా 3 కిలోమీటర్ల లోపు వచ్చిందండి ఇది. ఎక్సలెంట్ బిట్ ఇది. దయచేసి అసలు చేయొద్దు. 35 లక్షలు, 35 లక్షలు అండి ఎకరం. ఎందుకంటే అది మెయిన్ రోడ్డు, అక్కడ పెద్ద ఫ్యాక్టరీ కనిపిస్తుంది చూసారా, ఆ చల్లపల్లి మెయిన్ రోడ్ అండి. సారీ, అది చల్లపల్లి వెళ్ళే రోడ్ అండి అది. ఎక్సలెంట్ బిట్. ఇటు విజయవాడ కరకట్టకి వెళ్ళిపోవచ్చు. ఇది విజయవాడ సిటీ నుంచి ఆ కరకట్ట, అవనిగడ్డ కరకట్ట మీద నుంచి కూడా ఈజీ వే అండి ఇటు. దయచేసి అసలు చేయొద్దు. ఈ పక్కన వాటర్ బోర్ ఎట్లా లాగుతుంది చూసారా, నీళ్ళ పరిస్థితి ఎట్లా ఉందండి. భూమి బోర్లు పడే భూమి, మంచి భూములండి. దయచేసి అసలు చేయొద్దు. రోడ్డు పక్కన వాల్యూలు విపరీతంగా పెరిగిపోతున్నాయి భూమి రేటు. దయచేసి అసలు చేయొద్దు. 35 లక్షలండి ఎకరం. ఏదన్నా తగ్గితే 50 లక్షే కానీ అంతకన్నా భారీగా ఉండదు. లేటు చేయొద్దు. ఇప్పుడు వరకు ఇవి ఎన్ని వీడియోలు చేసినా నేను ఏదో చెప్తే అనుకుంటారు అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు ఇవాళ రేటు మారుతుంది, రేటు మారుతుంది, సైట్లు కూడా అలాగే అమ్ముడుపోతున్నాయండి. దయచేసి మీరు నిజంగా తీసుకునే వాళ్ళు మాత్రం సంప్రదించండి. Thank you. Rajadhani real estate, Ramisetti Suresh, Vijayawada, 9603108027. Thank you అండి.